pawankalyan హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా విడుదల వాయిదా పడడంతో అభిమానులు నిరాశ చెందారు. 5 ఏళ్లుగా నిర్మాణంలో ఉన్న ఈ చిత్రం జూన్ 12న విడుదల కావాల్సి ఉండగా అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. దీంతో అభిమానులు సోషల్ మీడియాలో సినిమా విడుదలైనట్లుగా ఫన్నీ పోస్టులు పెడుతూ తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. pawankalyan హీరోగా నటిస్తున్న 3 సినిమాల్లో హరిహర వీరమల్లు ఒకటి. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఈ సినిమా మీద వచ్చిన ట్రోల్స్ మరే చిత్రం పైన రాలేదని చెప్పాలి. వివిధ కారణాలతో 5 ఏళ్లుగా షూటింగ్ దశలోనే ఉన్న ఈ చిత్రం ఇంతవరకు ప్రేక్షకుల ముందుకు రాలేదు. ఈ గ్యాప్లో దర్శకులు మారారు. pawankalyan మరో 3 సినిమాలు కంప్లీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. కానీ వీరమల్లుకు మాత్రం మోక్షం కలగలేదు. ఎట్టకేలకు షూటింగ్ పూర్తి చేసుకొని రిలీజ్కు రెడీ అయిందని ఫ్యాన్స్ సంబరపడగా మరోసారి వారికి నిరాశ ఎదురైంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే హరిహర వీరమల్లు సినిమా నిన్న జూన్ 12న థియేటర్లో విడుదల కావాల్సి ఉంది. pawankalyan తన పాత్రకు సంబంధించిన పెండింగ్ షూటింగ్ ఫినిష్ చేయడంతో మేకర్స్ హడావుడిగా డేట్ వేసేశారు. ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. మరొక వైపు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జెట్ స్పీడ్తో పూర్తి చేయడానికి ప్రయత్నించారు. కానీ ఏది అనుకున్నట్లు జరగలేదు. ఈ రోజు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో రిలీజ్ అవ్వాల్సిన సినిమా పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపై క్లారిటీ రావడం లేదు. త్వరలోనే కొత్త విడుదల తేదీని ప్రకటిస్తామని మేకర్స్ తెలిపారు. ఈ నేపథ్యంలో పవన్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. హరిహర వీరమల్లు ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అయినట్లుగా ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. అర్ధరాత్రి నుంచే యుఎస్ ప్రీమియర్ షోలు పడ్డట్టుగా నెట్టింట హంగామా చేస్తున్నారు. రివ్యూ రేటింగ్ ఇదేనంటూ ట్రెండ్ చేస్తున్నారు.